ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ మిలారేపా మహారాజ్ కీ జై. గురుదేవదత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఇక్రణ భరద్వాజ మహర్షి గారి యొక్క ఆశీస్సులతో నిరంతరం జరుగుతున్న ఈ మిలారేపా గారి జీవిత సత్సంగం, ఇందులో అద్భుతమైన బోధ, జీవితం పట్ల అవగాహన రెండూ కలిగి ఉంటుంది. మిలారేపా జీవిత విధానంలో మొట్టమొదటిది బోధ, అంటే సద్గురు యొక్క బోధ. రెండవది జీవితం పట్ల అవగాహన. ఎవరికి వారు నిర్ణయించుకోవడమే, మన జీవితం ఎలా గడపాలి, ఏ విధంగా ప్రయాణం సాగించాలి, దానికి మార్గం ఏమిటి, ఆ మార్గాన్ని అనుసరించడానికి కలిసిన సూత్రాలు ఏమిటి. ఆ సూత్రాలు కనుక్కున్నప్పుడు మాత్రమే ఆచరణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకటి మార్గం అంటే లక్ష్యం, ఆ లక్ష్య సిద్ధికై కావాల్సిన సూత్రాలు ఈ తెలుసుకుంటే తప్ప నువ్వు ఆచరించలేవు. లెక్క మనకు అర్థం కాకపోతే దాని ప్రిన్సిపల్స్ మనం తెలుసుకోవాలి. సూత్రాలు కనుక్కున్నాం అనుకోండి, మనం ఈజీగా లెక్క వేయగలం. సూత్రాలు లేకుండా కానీ లెక్క అంటే ఉదాహరణ చూసి లెక్క వేయగలం. లెక్క వేసినప్పుడు ఉదాహరణ చూసి లెక్క వేసినప్పుడు ఉదాహరణలో రాని లెక్క వచ్చింది అనుకోండి ఎగ్జామ్లో, వాడు వేయలేడు. అలా కాకుండా ఆ సూత్రం తెలుసుకున్నాడు అనుకోండి, వాడు ఏ విధంగా ట్విస్ట్గా లెక్క ఇచ్చినా వాడు వేయగలడు. అలాగే జీవిత విధానంలో అవగాహన ఉంటే, అవగాహన ఉన్నప్పుడు ఆ అవగాహనకి వచ్చిన రాగానే అంటే జీవితంలో ఇది అవగాహన, దీనికి ఎలా వెళ్ళాలి, దీనికి సులభమైన మార్గం ఏమిటి ఆ సూత్రాలు కనుక్కున్నాడు అనుకోండి, లెక్కలో ట్విస్ట్ ట్విస్ట్గా ఎలా అయితే వేయగలడో జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా కూడా తట్టుకొని నిలబడి నిలబడగలి ప్రయాణం సాగించగలడు. అర్థమైందని భావిస్తుంటున్నా. సూత్రం చేసి అనుకోండి, జీవితంలో వచ్చే ఆటుపోట్లను కూడా తట్టుకొని నిలబడి ప్రయాణం సాగించగలడు. ప్రయాణం ఆగిపోదు. వాడు ఎట్లా తికమక వచ్చి లెక్కిస్తే ఎలా అయితే వేయగలుగుతాడో, జీవితంలో కూడా ఎటువంటి తికమకలు వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా, ఎటువంటి సంతోషం వచ్చినా, ఎటువంటి సుఖం వచ్చినా, ఇది కూడా వాడు స్టడీగా నిలబడగలుగుతాడు. వాడి లక్ష్యం ఏంటి నిర్ణయించుకున్నాడు, ఒక లక్ష్యం, అది ఉన్నతమైన మార్గం, ఆ మార్గాన్ని వెళ్ళగలడు.
అలాగే మిలారేపా అలా సాధన చేసుకుంటూ చేసుకుని వచ్చినప్పుడు ఇతను ఎత్తుక్కుంటూ ఇతని నిశ్చితార్థంలో జేసి అనే అమ్మాయి వచ్చింది. వచ్చినప్పుడు ఈ అవతారంలో చూసింది, బాగా కోటీశ్వరుతో బ్రహ్మాండంగా బతికిన వాడు ఏంటి సాధన పరంగా బక్క చిల్లగా ఎముకలు కనబడుతున్నట్టుగా ఉంది, ఏమిటి ఇతను మీరు చేసే సాధన, నీ సాంప్రదాయం ఏమిటి అని ప్రశ్నించింది. ఎవరు? జేసీ అనే అమ్మాయి మిలారేపని. నేను చెప్తున్నాడు, ఇప్పుడు ఏంది మిలారేపా సాంప్రదాయం ఏమిటి, సాధనా సాంప్రదాయం ఏమిటి అని ప్రశ్న అమేసినప్పుడు సర్వసంగ పరిత్యాగమనే మార్గాన్ని నేను అవలంబించాను. ఏ మార్గం సాధనలో?
సర్వసంగ త్యాగం,
సర్వసంగ పరిత్యాగము. ఏమిటి సర్వసంగ పరిత్యాగము అంటే?
మొత్తం త్యజించడం.
అన్నీ త్యజించడము అని మన భావన. సర్వసంగ పరిత్యాగం అంటే అన్నీ త్యజించడము. అన్నీ త్యజిస్తే ఇంకా మనిషి ఉంటాడు వాడు. ఇక్కడ అన్నీ అంటే అన్నీ వచ్చేస్తుంది. గాలి, ఆహారం, నివాసము, ఇవన్నీ త్యజించాల్సిందే కదా. ఇంకా అవన్నీ త్యజించేస్తే వాడే మనిషి ఏడబతకు జీవిస్తాడు వాడు. అందుకే పదాల మన భాగం సర్వసంగ ప్రత్యాగము, సంగము పరిత్యజించు, సర్వసంగ పరిత్యజించు పదం నా మార్గం అది. సంఘాన్ని పరిత్యజించు, సంగమించడాన్ని పరిత్యజించు, అటాచ్మెంట్ పరిత్యజించు. ఆ అటాచ్మెంట్ అన్నీ ఏ అన్ని సర్వ సర్వం అన్నాడు. సర్వం అంటే అన్నీ, అన్ని సంఘాలని పరిత్యజించు, సంఘాన్ని పరిత్యజించు అంటే మమేకాన్ని విడిచిపెట్టు, అటాచ్మెంట్ విడిచిపెట్టు. అది నా మార్గం. ఒక్క వాక్యం చెప్పాలంటే స్థితప్రజ్ఞత్వం కలిగి ఉండడమే నా మార్గం. మీకేమిటి? పొంగడం లేదు, కుంగడం లేదు. పొంగడంతో సంగమం లేదు నాకు, కుంగడంలో సంగమం నాకు లేదు. పొంగడంలో అటాచ్మెంట్ లేదు నాకు. పొగిడారనుకో అబ్బా అది లేక ఇంకో ఇంకోరు పొగడకపోతే నాకు బాధ. అలాగే కుంగడం, కుంగడం నాకు బాధ లేదు, ఇది నా ప్రారంధం. ఆ కుంగడంలో సంగమం లేదు, ఇటు పొంగడంలో సంగమం లేదు, దాన్ని విడిచిపెట్టడమే నా మార్గం. అంటే ఈ ఈ ఈ భాషతో చెప్తున్నాడు. కృష్ణుడు భగవద్గీత ఏం చెప్పాడు? స్థితప్రజ్ఞత్వం కలిగి ఉండడం అంటే ఈ లక్షణాలు కలిగి ఉంటుంది అన్నాడు. బాబా సాంప్రదాయం ఏం చెప్పాడు? బాబా మనకు ముందు మాటలు వస్తుంది, ఏది అవసరమో దాన్ని పట్టుకో, ఏది అనవసరమో దాన్ని విడిచిపెట్టు. ఇదే సర్వసంగ పరిత్యాగం అంటే.
అది ఆ మాట అంటే ఏదో పెద్దది కావచ్చు, ఇది మనకు సంబంధించింది కాదు, ఈ సాధనా పరిష్కార పరిధానం ఇంకో విధంగా ఉంటుందేమో, ఈ మార్గం చాలా కష్టమేమో అనిపిస్తుంది. ఆ పదంలోనే మనకు వస్తుంది సర్వసంగ పరిత్యజము. అందుకే బాగా విడగొట్టి విడగొట్టి మనం చూడాలి. మనం చూడం, కరెక్ట్గా చదివేస్తాం అంతే. అందులో భావాన్ని మనం గ్రహించలేకపోతున్నాం. నా మార్గం సర్వసంగ పరిత్యజించడం. ఈ సాంప్రదాయం ఈ జీవితకాలంలో నేను బుద్ధత్వాన్ని పొందగలను. ఏ సాంప్రదాయం అటాచ్మెంట్ లేని సాంప్రదాయం ఉంటే, అటాచ్మెంట్ ఉంటే ఇబ్బంది, అటాచ్మెంట్ లేని సాంప్రదాయం ఉంటే ఈ జన్మలో నేను బుద్ధత్వాన్ని పొందగలను. ఈ మాట భరద్వాజ మాస్టర్ గారు మహాత్ముల ముందు కూడా రాశారండి తొమ్మిది రెండు డెబ్బై ఐదులో. నేను చెప్పిన విధంగా సాధన చేస్తే ఈ జీవితకాలం కొన్ని నెలల్లోనే నువ్వు ముక్తి పొందగలని వస్తుంది. గుర్తొస్తుంది తొమ్మిది నాలుగు డెబ్బై ఐదు మహాత్ముల ముద్దు బిడ్డల్లో. అంటే అంటే దాని మీద అంతటి తీవ్రమైన లక్ష్యం, దాని మీద శ్రద్ధ పట్టుదల ఉంటే తప్పకుండా కూడా సాధించగలం. ఎందుకంటే ఈ మెడిసిన్లో అట్ ఏ టైం నేను సీట్ సంపాదించాలి, నా లక్ష్యం అది. దానికి మార్గం ఏమిటి? సర్వసంగ పరిత్యజించడం. ఏం సర్వసంగ పరిత్యజించాలి? ఆ మెడికల్ సీట్ రావడానికి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో వాటిని పరిత్యజించు. రెండవది, నాకు ఇష్టమైన ఏదైతే ప్రీతి ఉందో దాన్ని అమితంగా ఉన్నదాన్ని విడిచిపెట్టు. టీవీ చేయడం నాకు ఇష్టం ఉంటుంది, కబుర్లాడడం నాకు ఇష్టం ఉంటుంది. ఆ కబుర్లాడడం టీవీ చేయడం సంఘంలో దాన్ని సంగమించవద్దు. అది లేకపోతే నాకు లేదనే భావన కలిగి ఉండొద్దు అనేటప్పుడు అటే అంటే వాళ్ళు మెడికల్ సీట్ సంపాదించగలుగుతారు, ఐఐటీలో సీట్ సంపాదించగలుగుతారు, సిఏలో సీట్ సంపాదించగలుగుతారు, ఎన్ఐటీలో సీట్ సంపాదించగలుగుతారు. లేకపోతే ఒక టీచరు ఏదైనా కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, లేకపోతే అధికారం కావచ్చు, లేదా కీర్తి కావచ్చు, దానికి ఏది అడ్డుంటో అడ్డు పెట్టుకోడు. కాబట్టి ఈ మార్గము వాడు అనుసరిస్తే ఈ జన్మలోనే నేను బుద్ధత్వాన్ని పొందగలను. ఇప్పుడు నిన్న ఒక ఆయన అన్నాడు, అది ఆ వెళ్ళాలని చాలా కాలం పడుతుందని చెప్పాడు. నేను సత్సంగంలో చాలా కాలం పడుతుంది, నేను పట్టింది ఏముంది? లక్ష్యసిద్ధి ఉంటే ఈ కాలంలోనే ఈ జన్మలోనే మనం సాధించగలం. ఒక పని చేయాలని ఇవంతా మనకి వీలు కాదండి, ఇంకొన్ని జన్మలు పడుతుంది అని అనేస్తాం మనం. సంకల్ప సిద్ధి ఉంటే ఈ జన్మలో నువ్వు సిద్ధి పొందగలవు.
ఇది ఫస్ట్ అటెంప్ట్లోనే మెడిసిన్ సంపాదించినట్టుగా, సివిల్లో ఐఏఎస్ ఐపీఎస్ ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చినట్టుగా. ఇప్పుడు భరద్వాజ మహర్షి గారు మూడు నెలల్లో ఐఏఎస్ అంటే అది నమ్మశక్యం. అది మూడు నెలలు ఐఏఎస్, మూడు నెలలు ఇంటర్మీడియట్ పాస్ అవ్వలేదు. మన బోటికి అట్ట ఆలోచిస్తాం, టెన్తే పాస్ అవ్వాలి ఆలోచిస్తాం మనం. మరి మూడు నెలలు ఐఏఎస్ పాస్ అయినాడంటే అక్కడ ఏ అక్కడ ఏముంది? అక్కడ సర్వసంగ పరిత్యాగం ఉంది. అంటే దేనికి అటాచ్మెంట్ పెట్టకుండా ఆహారం తింటాడు, చదువుతాడు, తింటా ఉంటాడు అంతే. ఆహార రుచా పచా సంగం లేదు. నడుస్తున్నాడు, నడుస్తున్న సంఘం లే, స్నానం చేస్తున్న స్నానం చేస్తున్న సంఘం లే. తన దృష్టి అంతా కూడా దేని మీద ఉంది? ఐఏఎస్ మీద ఉంది భరద్వాజ మాస్టర్ గారికి. అలాగే మిలారేపాకి బుద్ధత్వం మీద ఉంది. కాబట్టి ఈ సాంప్రదాయం అనుసరిస్తే ఎవడైనా సరే, నేనని కాదు, ఎవడైనా సరే సాధించగలడు. ఈ మార్గాన్ని అవలంబించాలంటే ప్రాపంచిక ఆశలు ఆశయాలని గాలి వదిలేయాల్సిందే. ప్రాపంచికమైన ఆశలు ఆశయాలని గాలి వదులు. అంటే ప్రాపంచిక ఆశయాలు అంటే లౌకికంగా చెప్పిన ధనము, కీర్తి, అధికారము అవన్నీ అశాశ్వతాలు. అది అసలు వదిలి అనుకునే కదా గాంధీ మహాత్ముడు అన్ని వదిలిపెట్టారు. స్వాతంత్ర పోరాడిన వాళ్ళందరూ అంతమంది వదిలిపెట్టారు కదా. ప్రాపంచిక మీద ఆశల మీద ఆశల మీద వాళ్ళు ఏమన్నా ఉంచుకున్నారా? కాదు. మనకు స్వరాజ్యం కావాలి, మన దేశ స్వరాజ్యం సంపాదించి పెట్టాలి, వాళ్ళ లక్ష్యం అది. ఆ లక్ష్యంతో వాళ్ళు ఎన్ని త్యజించారు? అందుకని ఆ మార్గంలో వెళ్ళాలంటే అన్ని త్యజించాల్సింది అంతే. ఇప్పుడు సోల్జర్గా వెళ్ళాలంటే ఎన్ని వదిలిపెట్టాలి వాడు? తల్లిని వదిలిపెట్టాలి, తండ్రిని వదిలిపెట్టాలి, భార్యని, పిల్లల్ని అన్ని వదిలిపెట్టాలి. వాడు ఏమైంది? ఇది కాదు, దేశ రక్షణకే నా ధ్యేయం అని అందులో చేరిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? కానీ ఇది వీలు కాదు అనే భావన మనలో రాకూడదు అంతే. ఏదైనా వీలవుతుంది ప్రయత్నిస్తే. కాబట్టి లోపం ఎక్కడుంది? నా ప్రయత్నంలో లోపం ఉంది, లక్ష్యంలో లోపం లేదు, సాధించడం లోపం లేదు. అదే ప్రాపంచిక ఆశలు ఆశలు గాలి గాలి వదిలేయాల్సిందే. ఓహో అలాగా అంటుంది ఈ జయసేన అమ్మాయి. అయితే వారి భావాలు నీ భావాలు పరస్పరంగా విరు విరుద్ధంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. కానీ నువ్వు చాలా కఠినమైంది ఎన్నుకున్నావు. ఎవరి భావాలు? స్వాములు అని చెప్పుకునేవాళ్ళు, దేవుళ్ళు అని చెప్పుకునేవాళ్ళు, పల్లకిలో ఊరేగేవాళ్ళు ఉన్నారు కదా. అందుకని చెప్పారు వారి భావాలు నీ భావాలు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. కానీ మీరు చాలా కఠినమైన ఎన్నుకున్నారు. వాళ్ళు స్వాములే, వాళ్ళు ప్ర ప్రవచనం చేస్తున్నారు, వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు మఠాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళు శిష్యులు చేయించుకుంటారు. కానీ ఇలాగా ఈ బక్క పలచగా ఆహారం లేకుండా ఉండలేదే.
వాళ్ళు జ్ఞానం పొందాలంటున్నారు, జ్ఞానాన్ని బోధిస్తున్నారు వాళ్ళు, జ్ఞానం పొందాలంటున్నావు నువ్వు. ఆ పొందడంలో వాళ్ళే మీకు పెద్ద ఇంత కఠిన పద్ధతి వాళ్ళు అవలంబించలే. బ్రహ్మాండంగా పుస్తకాలు చదువుకున్నారు, పాండిత్యం చదువుకున్నారు, జ్ఞానాన్ని బోధిస్తున్నారు. కాబట్టి నువ్వు ఎన్నుకొని చాలా కఠినమైనట్టుగా ఎన్నుకున్నావు. వారి మార్గాన్ని అనుసరించడం చాలా తేలిక. అందుకే భక్తుడుగా మారాలంటే చాలా కష్టం, ఈజీ. భక్తుడు అవ్వాలంటే కష్టం. భక్తుడిగా మారాలంటే ఈ సులభం. దానికే ఉంది భాష, యాస, వేష. భక్తులు స్టాంప్ వేస్తారు కదండి. రోజు గుడికి అనుకోండి, అబ్బా మహాభక్తురాలు అంటారు. రోజు గుడికి పోతున్నారు, దేనికోసం పోతున్నాను నేను అది మీకు తెలుసా? కానీ పైకి మాత్రం స్టాంప్, బా చాలా భక్తుడండి బాబుగాడు. సత్సంగం చెప్తుంటాను, అబ్బా చాలా గ్రేట్ సత్సంగం. సత్సంగం ఏ భావం చెప్తున్నాను? గుర్తింపు కోసమా, సప్రయోజనం కోసమా అని మీకు ఎలా తెలుస్తుంది? అర్థమైన భావించుకుంటున్నా. అందుకని వాళ్ళు సులభం చాలా తేలిక అన్నాడు. భక్తుడు అవ్వాలంటే ఎంత కష్టం. భక్తుల లక్షణం మనం చెప్పుకుంటున్నాం, వంగడం, లొంగడం, కట్టుబడి ఉండడం, సర్వసమర్పణ చేయడం అని. అవి వేయడం కష్టం, అవి ఉన్నట్టుగా నటించడం చాలా ఈజీ. లొంగినట్లుగా, వంగినట్లుగా, కట్టుబడినట్లుగా. అందుకని వారి అనుసరించడం చాలా తేలిక. అదే కదా యేసుక్రీస్తు చెప్తాడు, సులభమైన మార్గం ఉంది నరకానికి పోతుంది, కష్టమైన మార్గం ఉంది స్వర్గానికి పోతుంది. ఎందుకు ఆ పదం వాడాడు యేసుక్రీస్తు? ఎవరికైనా కాదు, అసలు భావన మనం గుర్తించాలి. మమకారాలకు బానిసిన యోగి అనుసరించేది నిజమైన భక్తి మార్గం కాదని నా ఉద్దేశము. మమకారాలకు బానిసైన యోగి అనుసరించేది నిజమైన భక్తి మార్గం మాత్రం కాదు. ఏముంది వాడికి మమకారం? నేను యోగి అంటున్నాను. యోగి అన్నప్పుడు మనం చాలా చెప్పుకున్నాం, లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన, ఈ మూటి మీద నాకు మమకారం ఉంది, నేనేం యోగిని? కాబట్టి అటువంటి అనుసరించేవాడు నిజమైన భక్తి మార్గం కాదు. ఈ మూటి మీద ఉన్నవాడు అది నిజమైన భక్తి మార్గం, నిజమైన భక్తి మార్గం కాదు. అంటే అబద్ధమైన భక్తి మార్గం, ఒరిజినల్ డూప్లికేట్. ఎందుకని నాకు దేహం మీద మమకారం ఉంది, శాస్త్రం మీద మమకారం ఉంది, లోకం మీద మమకారం ఉంది. మరి వీటి మీద మమకారం ఉన్నప్పుడు ఆ మార్గం సరైనది ఎలా అవుతుంది?
అంటే ఏంటి, అది లేకపోతే నేను ఉండలేను, దానికోసమే నా సత్సంగం ఉపయోగించుకుంటున్నా, నా నా దానికోసమే నా మాటలు ఉపయోగించుకుంటున్నా, దానికోసమే నా నా వేషం ఉపయోగించుకుంటున్నా, పైగా నటిస్తున్నా. అది నిజమైన మార్గం కాదు. గిల్టి నగలు ధరగా మెరుస్తూనే ఉంటుంది, బంగారు నగలు ఉంటుంది, మరి దేని విలువ దానికి? కంచు మోగినట్లు కనకమ్మ మ్రోగున. కంచు బాగా మోగుతుంది, మోగినప్పుడు విలువ ఉంది దానికి ఉందా? వీడు బాహాటంగా పేరుకి సంపాదించవచ్చు కాక, కానీ అసలు తత్వం జ్ఞానతత్వం లేదు. అదేం మార్గం అవుతుంది? ఆ కంచు పాత్ర బయట పెట్టుకుంటాం హ్యాపీగా, ఏం ఇబ్బంది ఏం లేదు. బంగారు పాత్ర లోపల పెట్టుకుంటాం, విలువైంది కాబట్టి. ఇప్పుడు ఏది విలువ, అది విలువైంది పెట్టుకున్నట్టుకుంటే మార్గం ఏది, నిజమైన మార్గం ఏది, అసత్యమైన మార్గం ఏది? పశువు చూడండి ఎంత చెప్తారు, పసుపు కాషాయముల విసర్జించేంత వరకు కూడా నిజమైన అన్వేషకుల్లో ప్రాపంచక వ్యామోహం మిగిలి ఉన్నట్లే. కాషాయగుడిలో కూడా విసర్జించేంత వరకు వాళ్ళ మమకారం ఉందండి. అంతటా స్థితి పోయిన తర్వాత నీకు వస్త్రాలతో నీకేం పని? జగమెరిగిన బ్రాహ్మణుడికి జన్యంతి ఏం పని అన్నారు. ఈ సామెత విన్నారు కదా, జగమెరిగిన బ్రాహ్మణుడు వాడికి ఎందుకు జన్యంతి ప్రయ అవసరం అన్నారు. అదే సిద్ధారూఢ స్వామి చెప్పింది, ఎందుకు లింగం మెడలో వేసుకునేది సంగతి అంటే. ఈ సామెత ఇప్పుడు వచ్చిందా, ఎప్పుడు ఎప్పుడు నుంచి వచ్చింది? జగమెరిగిన బ్రాహ్మణుడు అంతా తెలిసిన అతనికి ఇంక జన్యత అవసరమే ఉంటుంది. ఎల్కేజీకి ఇంత పుస్తకాలు, పిహెచ్డి కంటే పుస్తకాలు అవసరం ఉంది వాడికి ఏమన్నా? అంతే. కాబట్టి ఈ కాషాయ వస్త్రాలు ధరించినంత వరకు, వ్యామోహం ఉన్నంత వరకు కూడా, విసర్జించినంత వరకు కూడా వాడికి వ్యామోహం ఉన్నట్లే. అంటే వస్త్రాలతో కూడా అవసరం లేదు. ఈ వస్త్రాలు ఒక గుర్తింపు కోసం. ఒక ఆయన అంటగా సత్సంగం బొట్టు పెట్టుకోవాలన్నా అది ఫార్మాలిటీ అని అడిగారు. అలా తప్పేం లేదు. అంటే సత్సంగంలో పంచి కట్టుకోవాలన్నా ఫార్మాలిటీ ఉందా అంటారు. కూర్చోడానికి కలిగి ఉంటే కట్టుకుంటారు పంచులు. అంటే వివరణ తీసుకుంటాం. అంటే నిజంగా సాంప్రదాయాలు ఆచారాలన్నీ కూడా మన మనసు స్థిరపడడం కోసమే. స్థిరపడే తర్వాత వాటి అవసరం ఉండదు. అందుకే రమణ మహర్షి కానీ రామకృష్ణ కానీ వాళ్ళకేం అవసరం ఉంది? ఆయన సంధ్యావందనం చేయలేకపోతే నేను కూడా చేయనంటే అట్లా ఎలా ఉంటుంది? వాడు మానసికంగా నిరంతరము ఆ స్వరంలో ఉన్నారు. అదే జగమెరి జగమెరిగిన బ్రాహ్మణుని చెప్పడం.
అందుకని ఈ కాషాయ గుడ్డలు మీరు విసర్జించినంత వరకు నీకు వ్యామోహం ఉన్నట్టే. ఎందుకంటే కాషాయం ద్వారా నాకేదో కాస్త పేరు వస్తుంది, గుర్తింపు వస్తుంది. వీటి వ్యామోహంలో నీకు ఉన్నట్టే కదా. సత్సంగా పోతాను, నన్ను పంచి కట్టుకొని పైన కండ వేసుకొని వచ్చాను అనుకోండి, అంటే అంటే ఇది నాకు గుర్తింపు పడాలి, వస్తానే నమస్కారం పెట్టాలి, కాళ్ళు నమస్కారం పెట్టాలి. ప్యాంటు చొక్కా వేసుకుని సత్తంగా చెప్తే ఇదే ఇది సత్తంగా ఇదే ఇది గుర్తింపు ఏడ ఉంటుంది? ఉండడానికి అవకాశం ఉండదు. మనకి ఎవరు వచ్చాడు ఇది సత్తంగా చెప్తాడు, చూసాడు ఇది వాళ్ళు ప్యాంటు చొక్కా కూర్చున్నాడు, ఇదే సత్తంగా చెప్తాడు అనుకున్నా అనుకుంటారు. సహజం అది, అది ఎవరికైనా సహజం. ఇక్కడేమో నిజమైన ఆధ్యాత్మికత, నిజమైన సాధకుడు, నిజమైన జిజ్ఞాస గురించి మనం వివరించుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి ఒకవేళ నిజంగా వ్యామోహం లేకున్నా, ఒక నిజంగా వ్యామోహం లేదనుకోండి, వాళ్ళు అనుసరించే మార్గానికి నేను అనుసరించే మార్గానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు వ్యామోహం లేని వాళ్ళు ఉంటారు అనుకోండి, కానీ వాళ్ళ మార్గం నా మార్గం వేరు. ఏమంటే వాళ్ళకు నివాసం కావాలని కోరుకుంటారు, నివాసం, ఆహారం బాగుండాలని కోరుకుంటారు. ఇది గుడ్డల మీద వ్యామోహం లేకపోయినప్పటికీ కూడా. కానీ నాకు ఆ రెండు కూడా లేవు నా మార్గం. అంటే అటు చలికి, ఇటు వర్షానికి, ఇటు ఎండకి, అన్నిటికీ అతీతంగా నేను తయారు చేసుకుంటున్నాను నా మనసును. అలా తయారు చేసుకునే మనసు ఏది మిగతా అన్ని వ్యామోహం లేకపోయినప్పటికీ కూడా అటువంటి తయారైన మనసు ఉంటుందని చాలా తక్కువ. కాబట్టి ఆ మార్గాన్ని చూసుకున్నా కూడా నా సపరేట్. ఎందుకని నేను త్వరితగతిన ముక్తి పొందాలి, త్వరితగతిన బుద్ధత్వాన్ని నేను పొందాలి. నా ఆలోచన అది. నా ఆలోచన అంతా వీటి మీద కాదు, అవసరాల మీద కాలేదు. ఇప్పుడు బాగా చదువుకుని ఏంటంటే మన వాడికి పాలు తెచ్చినా కూడా ఉండమ్మా నేను తాగను చదువుకుంటానంటాడా, తాగేసి తాగుతానంటాడా అన్నారు చాలామంది. అంతెందుకు, పని చేస్తా ఉంటే కూడా నేను భోజనానికి టైం ఏంటంటే కూడా వస్తారా, పొలం పని కావచ్చు, నీళ్ళు పెడతా ఉన్నాడు వాడు, భోజనం టైం అయింది ఒంటి గంటకి, నీళ్ళు రమ్మంటే ఉండు మా మిషన్ కరెంటు పోతుందేమో అని గబగబా నీళ్ళు పెట్టాలా అని అనుకుంటాడా? వచ్చి ఆనందం చేసినప్పుడు కరెంటు పోయింది అనుకుంటే పరిస్థితి ఏంటి? నీళ్ళు ఆగిపోతుంది, పంట ఎండిపోతుంది. అది మార్గం. వాళ్ళకి సెలవునప్పుడు కూడా వాళ్ళకన్నా నా మార్గం చాలా తేడా ఉంటుంది. ఈ మార్గం చాలా నిర్దిష్టమైంది, అంటే స్ట్రాంగ్. ఏ మార్గం? మిలారేపా పరిస్థితి సర్వసంగ పరిత్యాగం అనే మార్గము చాలా నిర్దిష్టమైనది, దృఢమైనది, ఉత్తమమైనది. కాబట్టి ఈ ఉత్తమమైన మార్గం పట్టుకున్నాను అనుకోండి సులభం.
ఇప్పుడు ఇరవై రెండు క్యారెట్ బంగారం ఉంది, నగ చేసుకుంటున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ చేసుకుంటున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఏమంటారు? కేడిఎం. కేడిఎం బంగారం చేసుకున్నాం అనుకోండి, కేడిఎం బంగారం కొనాలంటే చాలా కష్టం, చాలా కష్టపడాల్సింది. దీని దానికి రెండు వేల రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. ఆ కేడిఎం బంగారం అనుకోండి, దాన్ని అమ్మదలుచుకున్నాం అనుకోండి, ఈజీగా తరుగులేదు ఒరుగులేదు, ఎప్పుడు ఆ రేటులో వచ్చేస్తుంది. అదే ట్వంటీ టూ క్యారెట్స్ అయితే తోపుడు ఉంటుంది. అంటే నిర్దిష్టమైన సాంప్రదాయం అనుకోండి, కొంచెం కష్టపడినప్పటికి కూడా మనకు సుఖాన్ని ఇస్తుంది, తరుగు లేకుండా కేడిఎం బంగారం వచ్చినట్టుగా. కాబట్టి నా మార్గము నిర్దిష్టమైనది. ఇంకా అది ఇంత నిర్దిష్ట మార్గం, సులభమైన మార్గం మనం బాబా అందించాడు. అసలు ఈ మార్గానికే మనం వాయిదాలు వేసుకుంటా కూర్చున్నాం. ఇంత కష్టమైన మార్గం ఆయన పెట్టకపోయా, తెలుసు ఆయనకి, మనం చేయలేమని. కానీ ఆ మార్గాన్ని కూడా మనం పోస్ట్పోన్ చేసుకుంటాం. ఎవరు పాలన చేస్తారండి, ఎవరు సత్సంగానికి పోతారండి, ఎవరు హారతికి పోతామండి? పొద్దున పోయాను కదా, మరి ఎందుకు సాయంత్రం పోదాంలే, ఒక పూటగా అలిగిపోలే అని అనుకుంటాడండి నా పోటుగాడు. ఒక పూట అండదరకు ఉండగలుగుతానా అని మాత్రం ఆలోచించను, అది మాత్రం కావాలి, ఇది మాత్రం వద్దు వాయిదా. అందుకని ఈ మారు తన నిర్దిష్టమైనది, దాని గురించి నిర్దిష్టమైనది అంటే ఇది నిర్దిష్టమైనది ఎవడైతే గుర్తిస్తాడో, ఎవడైతే తెలుసుకుంటాడో, ఎవరికైతే అవగాహన ఉంటుందో వాడు పట్టు విడిచిపెట్టడు. అందుకే ఫోర్ డి ఫారం అని చెప్పుకుంటాం మనం. డిసిప్లిన్ అని, డెడికేషన్ అని, డిటర్మినేషన్ అని, డైనమిజం అని. ఈ నాలుగు ఉంటే ఏ పనైనా మనం సాధించగలం. ఈ నాలుగు మిలారేపా పెట్టుకున్నాడు, గుర్తుపెట్టుకున్నాడు, తను సాధించడానికి నిరంతరం ప్రయత్నం చేశాడు. చాలా వేగంగా ప్రగతిని సాధించి పెట్టేది ఏది? మిలారేపా మార్గం చాలా వేగంగా ప్రగతిని సాధించి పెట్టేది. ఇది కూడా ఆ కేడిఎం బంగారమే. ఇంకా మాట్లాడితే బిస్కెట్, త్రిబుల్ నైన్ బిస్కెట్, అది ఫాస్ట్గా అమ్ముడుపోతుంది. కేడిఎం బంగారం అన్నా కూడా బిస్కెట్ బంగారం ఉందనుకోండి, చాలా ఈజీ. ఆస్తి ఆ పొలం ఈ పొలం కొని అంటే నాకు అవసరం వచ్చింది, పొలం అమ్మాలన్నా ఇల్లు అమ్మాలన్నా దానికి ప్రోగ్రాం పెట్టుకోవాలి, చూపించాలి, చేసుకోవాలి. ఆ పది లక్షలకో ఇరవై లక్షలకో ఒక బంగారు బిస్కెట్ చేతిలో ఉందనుకోండి, ఇప్పటికిప్పుడు క్యాష్ వచ్చేస్తుంది.
ప్రగతికి తీవ్రమైన సులభమైన మార్గం, వేగంగా ప్రగతిని సాధించి పెడుతుంది. అంటే బంగారంలో మునిగి ఉన్నాం కాబట్టి బంగారం వివరించుకుంటున్నామండి. స్థలాలు కొందామా, ఇల్లు కొందామా, బంగారం కొంటాం అనుకుంటా అనుకుంటా అంటాడు కదా. ఇప్పుడు అది బంగారం కనుక్కుంటే అవసరానికి గడుపుడే వచ్చింది వెంటనే దాన్ని వరే వచ్చి అంతే, హాట్ కేక్ అనమాట. అతని త్వరితగతిన ప్రగతిని సాధించి పెట్టేది ఆయన మార్గం. మరి ఆ త్రిబుల్ నైన్ బంగారు బిస్కెట్ కొనాలంటే దానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత కష్టపడాలి ఆ డబ్బు సంపాదించాలంటే అని వివరణ కోసం వివరం చెప్పుకుంటున్నామండి. ఇంక ఇవే ఉదాహరణ తట్టక ఇప్పటికీ ఆ బంగారు విషయం చెప్పుకుంటున్నాం. అయితే ఈ విషయాలు నీకేం అర్థం కావాలి. ఇప్పుడు ఎవరికి ఇది చేసి చెప్తున్నాను, ఇవన్నీ నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నీకేం అర్థం కావాలి కాబట్టి నువ్వు ఆధ్యాత్మికతను పొందు, నీకు చేతనైతే ఆధ్యాత్మిక జీవితాన్ని పొందు అన్నాడు. ఆధ్యాత్మిక జీవితాన్ని పొందు. ఆధ్యాత్మిక జీవితం అంటే నువ్వు సంస్కరించుకున్న జీవితాన్ని పొందు, నీకు చేతనైతే. అది కూడా అంటే మనం సంస్కరించుకోవాలి, మనకు చేతన కావాలి. చేత కాకపోతే మనం ఎలా సంస్కరించుకుంటాం? నాదే కరెక్ట్ అనుకుంటాం మనం. ఇవి నీకు అర్థం కావు. నీకు చేతనైతే ఆధ్యాత్మిక జీవితాన్ని పొందు, లేకపోతే ఇంటికి పోయి నా పొలాలు నా ఉంది కదా, మా చెల్లి వచ్చేంత వరకు నువ్వు దాన్ని అనుభవించు అని చెప్పాడు. ఆమంది ధర్మబద్ధంగా అది నీ చెల్లిది కాబట్టి ఆ ఇంటిని పొలం నాకు చేసుకుని నాకు ఇష్టం లేదు, నాకు భక్తురావాలి అవ్వాలని ఉంది, కానీ నీలాగా మాత్రం కాదు, నీలాగా నేను భక్తులు అవ్వలేను, నువ్వు భక్తుడు నువ్వా, నాకు భక్తురాలు అవ్వాలని ఉంది. ఏది రోజు గుడికి పోవడం, పారాయణ చేయడం, ప్రదక్షిణ చేయడం అంతవరకే. ఎందుకు గుడికి పోతాను నాకు అవగాహన నాకు వద్దు, ఎందుకు పారాయణ చేస్తే నాకు అవగాహన వద్దు, ఎందుకు ప్రదక్షిణ చేస్తే నాకు అవగాహన వద్దు. అందరూ పోతాడు, నేను పూజ చేస్తాను, అది నా భక్తుల, అది చాలు నాకు. ఇంకా లోతుగా పోవాలంటే నాకు ఇబ్బంది. నేను సముద్రం కూడా ఆడుకుంటా కూర్చుంటా చల్లటి గాలితో, ఆ గవ్వలు ఏరుకుంటా, ఇది చాలు నాకు. ఎందుకు ఇంట్లో కూర్చోలే, సముద్రానికి వచ్చా, చల్లటి గాలి చూసింటా ఆడుకుంటున్నా, ఇది చాలు నాకు. నువ్వు లోపల పోయి ముత్యాలు ఏరుకోమంటే అదే వాడికి కావాలి, అర్థమని భావించుకుంటున్నాను. కాబట్టి నాయనా నీ ఆస్తి వద్దు, ఏం వద్దు, నా నేను భక్తురావాలని చెప్పేసి నీలాగా మాత్రం కాదు అంటే వెళ్ళిపోయింది. ఇంకా చెవిటి ఈ చెప్తే అంతే వినడు. నా మార్గం దృష్టి పని చెప్పా, ఆ మార్గం చాలా భయంకరంగా ఉండే, చాలా కష్టమైన సాధ్య పని పని కాబట్టి నీకు నేను చెప్పి కూడా ఉపయోగం ఉండదు అని చెప్పి ఆయన కాస్త వెళ్ళిపోయాడు. ఇక్కడ మిలారేపా ఏ మార్గాన్ని ఎన్నుకున్నాడు? సర్వసంగ పరిత్యాగం అనే పరిత్యజించబడే మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఇప్పుడు సర్వసంగ పరిత్యాగం, సర్వసంగం అంటే ఏమిటి అనేది ఇప్పుడు వివరణ వచ్చాం.